It's about time to break it down. You ready? It's about time to break it down. You ready?
జెండా తిను, జెండా తిను. కుదరదన్న, తప్పుకోవాలి మీరు.
దేశపు సంపద ఖనిజాలు కాదు, నదులు కాదు, అరణ్యాలు కాదు, పిల్లల గణితాలతో చేసే యువత వారే మన దేశ భవిష్యత్తుకు భవిష్యత్తు.
బాధేయండి ఆ ఫోటో. ఆకని వచ్చాడు కదా, ఫోటో కోసం తాత్ర పడుతున్నాడు పాపం. కొట్టండి.
అందరు రైట్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈస్ట్ వెస్ట్ గోదావరికి సంబంధించి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మరి పేరాబత్తుల రాజశేఖర్ గారు నామినేషన్ ఫైల్ చేయడం జరిగిందండి. ఈయన కూటమి అభ్యర్థిగా మరి బరిలోకి దిగుతున్నారు. ఈ ప్రక్రియలో మరి కేంద్ర ఉక్కు శాఖ మాచులైనటువంటి స్టేట్ మినిస్టర్ ఫర్ స్టీల్ మా శ్రీనివాస్ వర్మ గారు, అలాగే సివిల్ సప్లైస్ మినిస్టర్ అయినటువంటి మనోహర్ గారు, అలాగే ఇరిగేషన్ మంత్రి గారు అయినటువంటి మా నిమ్మల రామనాయుడు గారు, నేను, మా నలుగురు కలిపి ఫస్ట్ సెట్ వేయడం జరిగిందండి. ఈ ప్రక్రియలో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి మా కూటమి పార్టీకి సంబంధించినటువంటి మంత్రులందరూ కూడా పాల్గొనడం జరిగింది. దుర్గేష్ గారు కావచ్చు, అలాగే గొట్టిపాటి రవి గారు మరియు సుభాష్ గారు, దాంతోపాటు ఈ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి శాసనసభ్యులు, జిల్లా ప్రెసిడెంట్లు, మూడు పార్టీలకు సంబంధించినటువంటి వారు అందరూ కూడా భారీగా పాల్గొని భారీ ర్యాలీగా వచ్చి మరి కలెక్టర్ ఆఫీస్లో నామినేషన్ ఫైల్ చేయడం జరిగిందండి. ఈ ర్యాలీని చూస్తే ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి ఆ ఎలక్షన్లో పేరాబత్తుల రాజశేఖర్ గారు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలవబోతున్నారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. అలాగే పేరాబత్తుల రాజశేఖర్ గారి కోసం చెప్పాలంటే ఈయనకి పూర్తిగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారి యొక్క మనోభావాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి. రేపు ఆయన గెలిచిన తర్వాత ప్రభుత్వానికి, గ్రాడ్యుయేట్స్కి ఒక వారధిగా వ్యవహరించగలరు, వారి సమస్యల్ని చిత్తశుద్ధితో పరిష్కరించగలిగే సత్తా ఉన్నటువంటి వాడు. కనుక మీ ద్వారా కూడా నేను ప్రజలందరినీ కోరుతున్నాను, గ్రాడ్యుయేట్స్ ముఖ్యంగా వారికి విజయానికి సహకారం అందించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababunaidu గారి మీద గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా హోప్ పెట్టుకున్నారు. ఆయన ఖచ్చితంగా కంపెనీస్ తేగలరు, డిఎస్సి క్రమంగా తీయగలరు అనే ఒక ఆలోచనతో గ్రాడ్యుయేట్స్ అందరూ ఉన్నారు. కనుక ఖచ్చితంగా పేరాబత్తుల రాజశేఖర్ గారు విజయం సాధించబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. నమస్కారం.
మరి ఈరోజు ఏలూరు కలెక్టరేట్లో ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి పట్టభద్రుల మరి అభ్యర్థిగా కూటమి తరపున నేను నామినేషన్ వేయడం జరిగింది. దీనికి మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, అలాగే కూటమి తరపున మరి మంత్రివర్యులు, అలాగే కేంద్ర మంత్రివర్యులు, బీజేపీ నుంచి రాష్ట్ర మంత్రివర్యులు, అలాగే ఎమ్మెల్యేలు, స్థానిక శాసనసభ్యులు, అలాగే శాసనమండలి సభ్యులు, మూడు పార్టీల అధ్యక్షులు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి మన అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి సంబంధించి మరి రెండు జిల్లాలకి సంబంధించిన నిరుద్యోగ మరి వారికి ఈ ప్రాంతాల్లోనే చదువుకున్న యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కానీ, అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులకి గత ప్రభుత్వం చేసిన అన్యాయం ఏదైతే ఉందో వాళ్ళు ప్రశ్నిస్తే, వాళ్ళు ఏదైనా హక్కుల గురించి అడిగితే కేసులు పెట్టే పరిస్థితి. కానీ ఈ కూటమి ప్రభుత్వం అందరి సహకారంతో మరి chandrababunaidu గారి నాయకత్వంలో, అలాగే ఎంతో ఆశయాలతో పార్టీ పెట్టిన pawankalyan గారు, అలాగే కేంద్ర సహకారం నరేంద్ర మోడీ గారితో మరి ఎంతో అభివృద్ధి చెందుతుంది. ప్రత్యేకంగా ఈ 8 నెలల కాలంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రానికి లక్షలాది కోట్లు పెట్టుబడులు రావటం, మరి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం, అదేవిధంగా మా యువ నాయకులు లోకేష్ గారు మరి విద్యా వ్యవస్థని మరి విద్యాశాఖ మంత్రిగా పూర్తిగా సమూలం చేసి ప్రభుత్వ ఉద్యోగ పాఠశాలను బలోపేతం చేయడానికి ఆయన విశేష కృషి చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో చదువుతున్న ప్రతి నిరుద్యోగ ఏదైతే ఉద్యోగ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన రాష్ట్రంలోనే ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఈ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అదేవిధంగా నా వంతు సహకారంతో మరి ప్రభుత్వంతో సహకరించి ఈ ప్రాంతంలో ప్రతి నిరుద్యోగ యువతకి, అలాగే ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగాల సమస్యలు పూర్తిగా పరిష్కరించడానికి మరి ప్రభుత్వంతో నేను కూడా కలిసి పనిచేస్తానని తెలియజేసుకున్నాను. అదే ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, ఈ విజ్ఞులైన గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా ప్రశ్నించే గొంతుకు కావాలా, పరిష్కరించే మనిషి కావాలా. ప్రభుత్వంతో కలిసి మరి ఏ సమస్య వచ్చినా సరే ఇది ఫ్రెండ్లీ గవర్నమెంట్, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిందంటే అన్ని వర్గాల ప్రజలు, ఈ మరి ప్రభుత్వ ఉద్యోగులే కాదు, ఉపాధ్యాయులే కాదు, నిరుద్యోగ యువతే కాదు, రైతులు, కార్మికులు, కర్షకులు, మేధావులు అందరూ కూడా chandrababunaidu గారి మీద ఉన్న నమ్మకంతో, అలాగే pawankalyan గారి మీద ఉన్న నమ్మకంతో ఈరోజు నరేంద్ర మోడీ గారు కేంద్రంలో మీరు చూస్తున్నారు అద్భుతమైన సహకారం ఉంది. వారి నమ్మకంతో ఈ కూటమి ప్రభుత్వానికి ఏర్పాటు చేయడానికి ఎంత సహకరించారో నా విజయంలోని కూడా విజ్ఞులైన పట్టభద్రులందరూ కూడా మరి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.